ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపు కమాండ్ జత గౌరవనీయులు డాక్టర్ రషీదు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలము, నారాయణపేట, తెలంగాణ రాష్ట్ర వారి జత రంగానికి వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా. రైట్ సైడ్ గిత్తనేమో తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి గిత్త, ఎడమవైపు గిత్తనేమో మల్యాల గ్రామానికి చెందినటువంటి గిత్త. డాక్టర్ రషీద్ గారిది రైట్ సైడ్, ఎడమవైపు గిత్తనేమో మల్యాల గ్రామానికి చెందినటువంటి గౌరవనీయులు షేక్ మైమున్నది. ఉషనాలం గారు ఈ యొక్క ఎడ్ల జతను పగ్గాలు
మా కళాకారులు.
కమిటీ మెంబరు ఎడ్ల ఈ యొక్క ఎడ్ల జత యజమానికి సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.